Hello friends, welcome back to our channel. మనం చాలామంది వేశ్యలను చూస్తూ ఉంటాం. వారు పుట్టుకతో వేశ్యలుగా మారరు. కొన్ని కారణాల వల్ల కొంతమంది అలా మారుతూ ఉంటారు. అలాంటి ఒక అమ్మాయి వేశ్యగా ఎందుకు మారవలసి వచ్చింది? ఆ అమ్మాయి గురించి మరిన్ని రహస్యాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ సంఘటన ముంబైలో జరిగింది. ముంబైలో నివసించే ఇద్దరు దంపతులకు సీత అనే ఒక అమ్మాయి ఉండేది. వీరికి పెళ్ళైన చాలా సంవత్సరాలకు సీత పుట్టింది. అందుకే ఎంతో ప్రేమగా పెంచుకున్నారు. ఏదడిగితే అది వెంటనే తెచ్చివ్వడం ఆ తల్లిదండ్రులకు చాలా ఇష్టం. కొన్ని సంవత్సరాలకు సీత పెద్దదైన తర్వాత తన తల్లిదండ్రులు ఒక అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తారు. పెళ్ళైన కొన్ని రోజులకు గర్భవతి అవుతుంది. సీతకు తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత ఒక పాప పుడుతుంది. తన పాపను చూడ్డానికి వచ్చినప్పుడు ఒక కారు ప్రమాదంలో ఆమె తల్లిదండ్రులు, అత్తమామలు, తన భర్త మరణిస్తారు. అప్పటి నుంచి తన జీవితంలో కష్టాలు మొదలవుతాయి. అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఎటువంటి లోటు లేకుండా పెరిగిన తనకు ఒక్కసారిగా తన వాళ్ళందరూ దూరమైపోతారు. తనను తన బిడ్డను చూసుకోవడానికి ఎవరూ లేక చాలా బాధపడుతుండేది. అప్పటి నుంచి తన కూతురిని పోషించుకోవడానికి ఒక వేశ్యగా మారింది. జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదు. దేవుడు ఎవరి తలరాతను ఎలా రాస్తాడో ఎవరికీ తెలియదు. అందుకే అప్పటి వరకు ఎంతో సంతోషంగా సాగిన తన జీవితం ఒక్కసారిగా తనకు పుట్టిన బిడ్డను పోషించుకోవడానికి ఒక వేశ్యగా మారేలా తన జీవితాన్ని మార్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.